Hello everyone, welcome to my channel. కథలోకి వెళ్ళిపోదాం. అజయ్ ఒక మంచి అబ్బాయి, చాలా సింపుల్గా ఉంటాడు. ఆయన చాలా కైండ్ హార్టెడ్ పర్సన్. ఎంత కైండ్ హార్టెడ్ పర్సన్ అంటే ఎవరైనా సహాయం అని వస్తే వారికి నిజంగా అవసరం ఉందా లేదా అని ఆలోచించేవాడు కాదు. వాళ్ళు అవసరం ఉంది అని యాక్ట్ చేసినా కూడా, కొంచెం కంటతడి పెట్టినా వాళ్ళను నిజంగా నమ్మేసేవాడు, వాళ్లకు సహాయం చేసేవాడు. ఇలా చాలాసార్లు అవసరం లేని వారికి సహాయం చేసి మోసపోయాడు. ఎవరు ఏం చెప్పినా పెద్దగా పట్టించుకోడు. కానీ తాను కల్లారా చూసి వాళ్ళు నిజంగా మోసం చేశారు అని తెలిస్తే మాత్రం జీవితంలో వాళ్ళ వంక కూడా మళ్ళీ చూడడు. వాళ్ళ పట్ల చాలా కఠినంగా వ్యవహరిస్తాడు. అయినా కూడా సహాయం అని వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తూనే ఉంటాడు. అజయ్కి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, రమేష్, ప్రకాష్. వాళ్ళు ఎప్పుడూ అజయ్ మంచితనం గురించి వర్రీ అవుతూ ఉండేవారు. రమేష్ అజయ్ని ఎప్పటికప్పుడు వారించేవాడు. అజయ్, నువ్వు నువ్వు కేర్ఫుల్గా ఉండాలి. అందరికీ నీ సహాయాన్ని తీసుకునే అర్హత ఉందో లేదో ఎవరికి తెలుసు. ఇతరులకు సహాయం చేయటం మంచిదే, కానీ దానికి కూడా లిమిట్స్ ఉండాలి. సహాయం చేసే ముందు వారు సహాయానికి తగినవారా కాదా అని ఆలోచించాలి అనేవాడు. అజయ్ మాత్రం అంతగా పట్టించుకునేవాడు కాదు. పైగా నేను ఆలోచించి వాళ్ళ గురించి తెలుసుకునే లోపు జరగాల్సిన నష్టం జరిగిపోతే వాళ్ళ నష్టం ఎవరు పూడుస్తారు అనేవాడు. అంత మంచి మనసున్న మనిషి అజయ్. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వీడు ఎంత చెప్పినా వినడు, వీడిని ఆ దేవుడే కాపాడాలి అనుకునేవారు. ఇంకా ఇలా ప్రశాంతంగా జాబ్ చేసుకుంటూ కాలం గడిచిపోతూ ఉండగా అజయ్కి ఒక పెద్ద దెబ్బ తగులుతుంది. అదేంటంటే అతను వర్క్ చేసే కంపెనీ నష్టాల్లోకి పోయి తన జాబ్ పోతుంది. అయినప్పటికీ దేవుడి దయ వల్ల అజయ్కి మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఇంకా అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి, ఇంకా నేను జాబ్ ప్రయత్నాలు చేయకుండా సొంత బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో ప్రతిదీ షేర్ చేసుకునేవాడు. అతని ఫ్రెండ్స్ కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నారు. రమేష్ కూడా నీకు మంచి స్కిల్స్ ఉన్నాయి, నువ్వు ఏదైనా సాధించగలవు అని అంటాడు. అజయ్ మంచి నాణ్యమైన మసాలా పదార్థాలపై చిన్న స్థాయి వ్యాపారం ప్రారంభిస్తాడు. అతనికి ఫుడ్ బిజినెస్ మీద ఆసక్తి ఉండేది. అలాగే నాణ్యమైన మసాలాల కోసం మార్కెట్లో డిమాండ్ ఉందని అతనికి తెలుసు. రమేష్ మరియు ప్రకాష్ అజయ్ను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఏమైనా సహాయం కావాలంటే చేస్తూ ఉండేవారు. అజయ్ కరెక్ట్గా ప్లాన్ వేసుకొని అతని సేవింగ్స్ని పెట్టుబడిగా పెట్టాడు. అతని ప్రోడక్ట్స్ యొక్క నాణ్యత ఇంకా అతని యొక్క నిజాయితీ అతనికి మంచి కస్టమర్లను సంపాదించి పెట్టాయి. క్రమంగా వ్యాపారం విస్తరించి మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇంకా అజయ్ వ్యాపారం ప్రతి ఇంటికి విస్తరించింది. అలా అజయ్ తన స్నేహితుల సహకారంతో, అతని సహాయ గుణంతో, విశ్వాసంతో, పట్టుదలతో ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన వ్యక్తిగా ఎదిగాడు. అతని వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందింది. ప్రజల ఆదరణ లభించింది.
అజయ్ ఫ్రెండ్స్ కూడా తమ జాబ్ని వదిలేసి అజయ్ కంపెనీలోనే మంచి శాలరీకి ఉద్యోగం చేయటం ప్రాణ ప్రారంభించారు. ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది అసలు కథ. అయితే అజయ్ ఎదుగుదల చూసి అతని స్నేహితుడు ప్రకాష్ జీర్ణించుకోలేకపోయాడు. అజయ్ను చూస్తే ప్రకాష్కి అసూయ పెరిగిపోతుంది. అతని డబ్బు, హోదా, పేరు ఇవేవి కూడా ప్రకాష్కి నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. ప్రకాష్ మెల్లగా పథకాలు వేయటం ప్రారంభించాడు. అజయ్ కంపెనీలో పనిచేసే కొంతమంది డబ్బుకు ఆశపడే వాళ్ళను డబ్బు ఆశ చూపించి అజయ్ తమ ప్రోడక్ట్స్లో కల్తీ పదార్థాలు వాడుతున్నాడు అని వదంతులు వ్యాపింపజేశాడు. అంతేకాకుండా అజయ్ వ్యాపార రహస్యాలను ప్రత్యర్థి కంపెనీలకు డబ్బులు తీసుకొని సీక్రెట్స్ అన్నీ లీక్ చేసేవాడు. ఇలా జరుగుతూ ఉండటంతో మెల్లమెల్లగా అజయ్ మార్కెట్ పొజిషన్ బలహీనపడింది. సేల్స్ అన్నీ తగ్గిపోయాయి. ఉద్యోగులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కస్టమర్ల నుండి అభ్యంతరాలు, న్యూస్ ఛానల్స్ దొరికిందే ఛాన్స్ అని తప్పుడు కథనాలు, అసత్యపు వార్తలను ప్రసారం చేయటం ఇలా అతని వ్యాపారానికి పెద్ద దెబ్బగా మారాయి. పరిస్థితి మరింత దిగజారింది. అమ్మకాలు పూర్తిగా పడిపోయాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే కంపెనీ నష్టాలలోకి వెళ్ళిపోయింది. చివరకు ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి చేరుకున్నాడు అజయ్. తనకున్న కొన్ని ప్రాపర్టీస్ అమ్మి కొంతమందికి జీతాలు ఇవ్వగలిగినప్పటికీ ఇంకా డబ్బుల అవసరం కావటంతో తను ఇంతకుముందు డబ్బు సహాయం చేసిన స్నేహితులకు, బంధువులకు కాల్స్ చేశాడు. డబ్బు అప్పుగా దొరుకుతుందా అని అందరినీ అడిగాడు. ఎవరో ఒక ఇద్దరు స్నేహితులు తమకు అయినంత వరకు సహాయం చేశారు. కానీ ఇంతకుముందు డబ్బు సహాయం తీసుకున్న రిలేటివ్స్ మాత్రం అజయ్ మొదటి కాల్స్ను లిఫ్ట్ చేసి అజయ్ పరిస్థితి తెలుసుకున్నవారు రెండో కాల్ మాత్రం లిఫ్ట్ చేయలేదు. అజయ్కి తన వారు ఎవరు, వేరే వారు ఎవరు ఏం అర్థం కాలేదు. అప్పు ఇప్పుడు తాను రిజ రియలైజ్ అవుతున్నాడు. కానీ మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఇంకా ప్రకాష్ మాత్రం నటన మాస్టర్గా మారాడు. అజయ్ ముందు సానుభూతి చూపించుకుంటూనే వెనుక నుండి పేరు పోయింది, డబ్బు పోయింది అని నవ్వుకుంటున్నాడు. అలాంటి టైంలో రమేష్ మాత్రం నిజమైన స్నేహితుడిగా నిలిచాడు. తన పిల్లల ఫీజులకు, నిత్యావసరాలకు సరిపడే డబ్బులను పక్కన పెట్టి మిగతా సేవింగ్స్ అన్నీ కూడా అజయ్కి ఇచ్చేశాడు. అవి కాకుండా ఆయనకున్న ప్రాపర్టీస్ మీద లోన్స్ తీసుకొని డబ్బు సహాయం చేశాడు. నీ నిజాయితీ, నీ మంచితనం, సహాయం చేసే గుణం ఎప్పటికైనా మనను నిలబెడతాయి. నువ్వు కృంగిపోకుండా ఎంతైతే అంత చివరి వరకు ప్రయత్నాన్ని కొనసాగిద్దాం అన్నాడు. ఆ మాటలు అజయ్కి చాలా ఓదార్పునిచ్చాయి. ఇంకా ప్రకాష్ మాత్రం నేను కూడా సహాయం చేద్దాం అనుకున్నాను, కానీ మొన్ననే నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ అయింది, చెల్లెలికి కాలేజ్ ఫీజు కట్టాను అని చెప్పి రకరకాల సాకులు చెప్పి మెల్లగా అక్కడి నుంచి తప్పించుకున్నాడు.
అదే సమయంలో అజయ్ ఒక ఫ్రెండ్ ఒక వ్యాపారవేత్తకు ప్రకాష్ అతను అజయ్ ఫ్రెండ్ అని తెలియకుండా ఫోన్ చేశాడు. నేను అజయ్ వ్యాపార రహస్యాలను మీకు చెప్తాను, నాకు డబ్బు కావాలి అని చెప్పాడు. పేరు అడగ్గా నా పేరు ప్రకాష్ అని చెప్పాడు. అయితే ఆ ఫ్రెండ్ ద్వారా అజయ్ నిజం తెలుసుకుంటాడు ప్రకాష్ గురించి. అజయ్కి పట్టరాని కోపం వస్తుంది. ఇంకా ప్రకాష్ మరుసటి రోజు అజయ్ ఆఫీస్కి ఏమీ తెలియని అమాయకుడిలాగా వస్తాడు. అయితే ఏదో చెప్పబోతూ ఉంటే అజయ్ అతనిని ఇగ్నోర్ చేస్తాడు. నువ్వు నాకు చేయగల సహాయం ఏదైనా ఉంటే అది జీవితంలో నీ మొహం మళ్ళీ నాకు చూపించకు అంటాడు. రమేష్ కూడా నీకు ఎలా చేయాలనిపించిందిరే ఇలాంటి పని, అజయ్ ఎంత మంచివాడు, వాని గుణం ఎలాంటిది, వాడు మనకు కూడా మంచిగా జాబ్లు ఇచ్చి మంచి శాలరీస్ ఇస్తున్నాడు కదా, ఇలాంటి పనులు ఎందుకు చేసావని చాలా తిడతాడు. తర్వాత ప్రకాష్కి సీన్ మొత్తం అర్థమైపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమేష్ ఇంకా అజయ్ వారి యొక్క ఉత్పత్తులను వాటి యొక్క నాణ్యతలను ప్రజలకు తెలపటానికి లైవ్లో ప్రెస్ని పిలిచి నాణ్యతా టెస్ట్లను చేయిస్తారు. తన కంపెనీకి నేరుగా కస్టమర్స్ విజిట్ చేసి తాము తయారు చేస్తున్న ప్రోడక్ట్స్ విషయాలు తెలుసుకునేలా చేస్తారు. ఇలా చాలా రకాల ప్రయత్నాలు చేయటం వల్ల మెల్లమెల్లగా వాళ్ళు మళ్ళీ ప్రజల నమ్మకాన్ని పొందుతారు. మెల్లగా కస్టమర్స్ రావటం, సేల్స్లో గ్రోత్ కనిపించడం జరుగుతుంది. ఇంకా చూస్తూ ఉండగానే కంపెనీ చాలా అభివృద్ధి చెందుతుంది. సేల్స్ ఊహించని స్థాయిలో పెరుగుతాయి. అన్ని లోన్స్ తీర్చడంతో పాటు ఇంకా ప్రాపర్టీస్ను కూడా సంపాదిస్తాడు. అతడి స్నేహితునికి కంపెనీలో మంచి హోదా ఇవ్వటంతో పాటు అతడు ఊహించని చాలా ఖరీదైన అత్యంత విలాసవంతమైన బంగ్లాను గిఫ్ట్గా ఇస్తాడు. ఇంకా ప్రకాష్ మాత్రం అదే మిడిల్ క్లాస్ బ్రతుకు బ్రతుకుతూ ఉంటాడు. ఇంకా అజయ్ మాత్రం ప్రకాష్ మొహాన్ని జీవితంలో చూడొద్దు అనుకుంటాడు. ఇంకా అజయ్కి తాను జీవితం నేర్పిన పాఠాల ఆధారంగా తాను సహాయం చేయటం ఆపడు, కానీ అప్పటి నుంచి ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి అవసరం లేదు అని కొంచెం తెలుసుకొని సహాయం చేయటం మొదలు పెడతాడు. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.